హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేను చేసిన వంట అయితే పప్పు, తర్వాత తోటకూర, కొద్దిగా చింతపండు పులుపు వేసి వండాను అనమాట. ఇది చాలా బాగుంది, చాలా వేడి వేడిగా కూడా ఉంది. తర్వాత అరటికాయ వేపుడైతే చేశాను. తర్వాత రైస్ కూడా పెట్టేశాను. ఇవన్నీ చాలా వేడిగా ఉన్నాయండి. ఈరోజు హాలిడే అనమాట, అందుకని చెప్పి చక్కగా తృప్తిగా తిందామని చెప్పి ఇలా వండుకున్నాను. మామూలుగా అయితే హడావిడి అయిపోతుంది కాబట్టి ఒక కర్రీతోనే సరిపెట్టేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం రెండు కూరలు చక్కగా వండుకొని నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకా వేసవకాలం వచ్చేసింది కదా, చల్లగా ఉండడం కోసం పుచ్చకాయ కూడా తీసుకొచ్చారు, అది మధ్యాహ్నం తింటాను. ఇలాగా అంటే ఇప్పుడు ఏదైనా వేడి చేస్తుంది అనిపిస్తే కనుక చల్లటి కూడా తాగుతూ ఉంటే దానికి బ్యాలెన్స్ అయిపోతుందండి. ఎందుకంటే తోటకూర చాలా వేడనమాట. కళ్ళు దురదలు కూడా వచ్చేస్తాయి చాలామందికి, నాకైతే వచ్చేస్తాయి, వేడి చేస్తే అలా వచ్చేస్తాయంట. అందుకనే పప్పు వేసుకున్నప్పుడు కొంచెం నెయ్యి వేసుకున్న హీట్ అనేది తగ్గుతుంది. అలాగే తిన్న తర్వాత మజ్జిగలా కలుపుకొని తాగిన మనకి హీట్ అనేది తగ్గుతుంది. పుచ్చకాయ అలాంటివి కూడా జ్యూస్ చేసుకుని తాగినా కూడా హీట్ అనేది తగ్గుతుంది అనమాట. అంతేగాని ఆకుకూరలు వేడి చేస్తున్నాయి కదా అని చెప్పి మానొద్దండి, ట్రై చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది. మరి ఈరోజు మీరేం వండుకున్నారో కామెంట్ చేయండి. అలాగే ఇవన్నీ ఈ పాత్రలో వండారు అని మళ్ళీ కామెంట్స్ చేస్తారు కదా, వేడిగా ఉన్నాయి అన్నిటినీ కూడా మళ్ళీ స్టీల్ పాత్రలోకి అన్నీ మార్చేస్తానన్నమాట. ఇవన్నీ తీసేసి కడిగేస్తాను, అందులో అయితే ఉంచనండి, పాయిజన్ అవుతుంది అని చెప్పారు కదా, అప్పటి నుంచి నేను మార్చేస్తున్నాను అనమాట. మరి మీరేమనుకున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.